హాయ్ అండి, welcome to my channel Lavanya kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కోడిగుడ్లు చామదుంపల పులుసు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఈ కూర వచ్చేసి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇందులో పెద్దవాళ్ళు అయితే ఎండ్రాయిలు కూడా వేసి వండేవారు. మా అమ్మ నానమ్మ వాళ్ళైతే అలా వేసి వండేవారు. ఇప్పుడు నేనైతే ఎండ్రాయిలు వేయలేదండి, మామూలుగా శామదుంపలు కోడిగుడ్లు అయితే పులుసు పెట్టాను. ఇప్పుడైతే ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే చామదుంపలని కోడిగుడ్లని అయితే కలిపి ఉడకబెట్టేసుకోవచ్చండి. మనం ఎగ్స్ ఉడకబెట్టుకుంటాం కదా, అందులోనే చామదుంపలను కూడా వేసుకుని ఉడికించేసుకుని ఇవి ఉడికించేసానండి. వీటి వీటిపైన ఉన్న ఈ తొక్క అంతా తీసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇవన్నీ ఒలిచేసిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఒలిచేసాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని ఒక ఒక గిన్నె పెట్టుకుని ఇప్పుడు వచ్చేసి కూరకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్లో అయితే కొంచెం పసుపు వేసుకుని ఎగ్స్ అన్నిటిని ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకుని ఇవి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత అయితే వీటిని పక్కకు తీసేసుకుని అదే గిన్నెలో మనం ఒక నాలుగు ఐదు పెద్ద సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే ఒక నాలుగు కాయలు తీసుకుని కట్ చేసుకున్నానండి. ఇవైతే ఆయిల్లో వేసేసుకుని వేయించుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఒక వంద గ్రాముల చింతపండును అయితే నానబెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు బాగా వేయించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేయించుకున్న తర్వాత ఇందులో చా చామదుంపలను కూడా వేసేసుకోవాలి. చామదుంపలు కొంచెం పెద్దగా ఉన్నాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇవి రెండు నిమిషాలు ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు కారం కారం వేసిన తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే పులుసు పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను చూపించే విధంగా అయితే పులుసు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో ఎగ్స్ వేసేసుకుంటున్నానండి. ఇలా ఎగ్స్ వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు అయితే మనం మంటను మీడియంగా పెట్టుకుని ఉడికించుకుంటే సరిపోతుందండి.
చూస్తున్నారు కదా, పదిహేను నిమిషాల తర్వాత అయితే చూడండి మనకి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలాగే ఇలాగే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ పులుసు వచ్చేసి చిక్కగా అయిపోతుంది. వేడి చల్లారేసరికి చిక్కగా అయిపోతుంది. చూస్తున్నారా, ఇప్పుడు చూసారా చిక్కగా అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చామదుంపలు కోడిగుడ్లు పులుసు అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో ఎండ్రాయిలు కూడా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి. కూర అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.